ఓకే ఓకే. ఓ గమ్ము ఇందులో ఉందమ్మా, మెత్తని గమ్ము ఉందా? ఉందా? టాపీ కూడా తీసుకో. చూడండి తగ్గింది మనకని మరీ ఎక్కువ తగ్గించాడు మా గంట తమ్ముడు, సరిపోలేదు. సో మళ్ళీ దానికి మసాలా యాడ్ చేయడం జరిగింది. మసాలా అంటే గమ్ సిమెంట్ అండి, టైల్ అంటారు దీన్ని. ఇది సిమెంట్ అని మీరు అనుకుంటుకండి, గమ్ సిమెంట్. చూడండి ఇక్కడ ఎలాగ తమ్ముడు మార్కింగ్ ఎలాగమ్మా పెడుతున్నావు, నలభై నాలుగు అంటున్నావు. రెడ్ పెన్ తీసుకుంటే మన వ్యూవర్స్ బాగా కనబడుతుంది కదా, అవసరం లేదంటావా? ఇది ఎక్కడ పెట్టుకున్నావు మార్కింగ్ చిన్నడా? ఇక్కడ. ఓకే చూడండి. ఓ చూసారా ఏ మార్కింగ్ ఎక్కడ ఉంది అని అనే లోపే తను కటింగ్ చేస్తాడు. ఇది మాత్రం చాలా షార్ప్గా ఉన్నాడు, మిస్టర్ పర్ఫెక్ట్ లాగా.
దొంగ ఎంత బుర్ర చేసాను
నువ్వే నీళ్ళు పంపినావు.
గొమ్మ అటు ఇటు పడేస్తున్నాడండి.
నేనా నీరు అనమాట.
అలాగే
ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి వచ్చిన వాళ్ళందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మానిటైజేషన్కి అతి దగ్గరలో ఉన్న మన గంట తమ్ముడిని నన్ను ఆశీర్వదించండి.
అయిపోయిందా?
మా ఛానల్ వలన మీరు మాకు మానిటైజేషన్ అయ్యేలా చేస్తే ఫాస్ట్గా మేము మరిన్ని మంచి వీడియోస్ మన యూట్యూబ్ ద్వారా మీకు అందరికీ ఇవ్వడానికి జరుగుతుందండి. సో అందుకే ఈరోజు సండే కదా, సెలవులో ఉన్న వాళ్ళందరూ కంపల్సరీ ఈ వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. కానీ ముగ్గురే చూస్తున్నారు, మిగతా వాళ్ళకి యూట్యూబ్ రీచ్ ఇవ్వట్లేదు, ఇంకా ఇస్తుంది. ఎందుకంటే మా గంట తమ్ముడు టాలెంట్ అంతా ఇంత కాదు అది. సరిపోద్దమ్మా. గమ్ సిమెంట్ ఎక్కువ పెట్టేస్తున్నావు, తక్కువే పెట్టినానా?
యావరేజ్గా లేదు తమ్ము. తగ్గిందని బాగా తగ్గించేద్దంట.
మళ్ళీ తగ్గించకు, నార్మల్గా పెడతాడు ఈసారి. అలా పోతుంది బుజ్జి కిందగా తీసే తీసి పెట్టి కింద వైపు చిన్న తగ్గించినా. ఓకే ఓకే.
అంతే, అలాగే అలాగే అలాగే.
అలాగే వెళ్తాను ఉండరా, నా చెయ్యి మోసపోద్దా ఉండరా కొంచెం.
ఉడిపంతా ఎక్కువైపోయిందా?
కొత్త టైపు ఇప్పుడు ఇచ్చాను. ఏదైనా టేప్ ముక్కలు ఇస్తాను.
మేము
టేప్ ముక్కలు ఇస్తాను.
ఇరవై ఒకటి వస్తుంది కరెక్ట్గా. ఇరవై ఇరవై ఉంది.
ఇరవై ఉందమ్మా, చూసుకోమ్మా. చూడండి మార్కింగ్ అనేది ఎలా తీస్తున్నాడో గంట.
అంతే ఇరవై ఒకటి. ఇది ఇరవై ఒకటి, అది ఇరవై ఉంది.
అలాగే ఆ వెడల్పు ముక్క కూడా చెప్తాడమ్మా ఒకసారి టేపిస్తే.
జోబులో వేసుకోండి ఒక చూడు టేపు.
లేదు లేదమ్మా,
ఇరవై
మార్కింగ్లో మిస్టర్ పర్ఫెక్ట్ లాగా
ఒకటా?
గంట అనే ఒక వ్యక్తి వచ్చాడండి ఈరోజు. చూడండి. ఓకే, ఓ టూ సెంటీమీటర్స్ లెస్ అయిందండి, లాస్ట్లో ఉన్నది బడ్జెట్. సో డిజైన్ మ్యాచ్ అవ్వదు బ్రో అది, ఎందుకంటే డిజైన్లో అడ్డంగా ఉల్టా పల్టా అవుతుంది కాబట్టి మీరు అటువంటి సాహసం చేయకుండా ఇందులో కటింగ్ చేసినా పర్లేదు అనేసి ప్రేక్షకులు నిర్ణయించుకుంటున్నారు. మీకు ఇదే ముక్కనే ఇందులో అడ్డంగా కట్ చేయమ్మా, పర్లేదు, నో ప్రాబ్లం. ఇందులో కట్ చేసుకోవచ్చు ఈ ముక్కనే. కింద నుంచి ఇటు నుంచి తీసుకోమ్మా, ఇటు నుంచి తీసినా పర్లేదు, ఇటు నుంచి తీసేయమ్మా. ఇరవై తీస్తే ఇలా కట్ చేసేస్తే అది కిటికీ వైపు వెళ్ళిపోతుంది. ఓకే కదా, డన్. అలాగే ఈ ముక్కలు ఏమైనా పని చేయవా చూద్దాం. రెండు పోయినవి, కొంచెం డ్యామేజ్లు ఎక్కువ వచ్చాయండి ఈ బాక్సుల్లో టైల్స్, అందుకే ముక్కలన్నీ సరిపెట్టి వేస్తున్నారు. చూడండి కటింగ్ మళ్ళీ చూడండి కటింగ్ చేస్తున్నాడు. కటింగ్ చేయడంలో తనకు తనే సాటండి. చూడండి.